ధన్వంతరి నారాయణాభ్యా నమః. ఓం నమో ధన్వంతరి నారాయణాయ. మనం ఈ ఆరోగ్య సంబంధమైన దాంట్లో ఆయుర్వేద విజ్ఞానంలో మనం కొన్ని విషయాలు తెలుసుకుంటున్నాం. దీనిలో ఈ పైత్యాంతక రసం అని ఒకటి ఉంది. పూర్వకాలంలో ఈ ఆయుర్వేద వైద్యులు ఏం చేసేవాళ్ళంటే వాళ్ళు కలవాలు పెట్టి నూరుతూ ఉండేవాళ్ళు. అప్పట్లో ఇంత డెవలప్మెంట్స్ లేవు. అప్పుడు ఏం చేసేవాళ్ళంటే వాళ్ళు అన్ని రకాల మందులతో పాటు మనకు గ్యాస్ట్రిక్ సంబంధమైనటువంటి రెగ్యులేటర్ ప్యాంటాబో లేకపోతే హెస్ట్ హెస్టాకో ఏవో ఇస్తుంటారు కదా, అట్లా ఆ సంబంధంతో ఈ యొక్క పైత్యాంతక రసం ఇచ్చేవాళ్ళు. ఈ పైత్యాంతక రసం అనే ఒక డబ్బా ఉంటుంది. ఇప్పుడు పైత్యాంతక రసం డబ్బాలో వస్తుంది అన్నమాట ఈ పైత్యాంతక రసం. అయితే ఈ పైత్యాంతక రసంలో చూసినట్టయితే మనం ఇది జనరల్గా ఎక్కువ జ్వరం పడి లేచిన వాళ్ళు ఉంటారు. జ్వరం తగిలి ఒక నాలుగు రోజులు, మూడు రోజులు, ఐదు రోజులు జ్వరం తగిలి లేచిన వాళ్ళు, తగ్గిన వాళ్ళు ఉంటారు. వాళ్ళకి అన్నం తినబుద్ధి కాదు, నోట్లో నీళ్లు ఊరుతుంటాయి. ఈ మందులు మెడిసిన్స్ మింగి మింగి ఆ పైత్యంగా ఉంటుంది. తర్వాత తినబుద్ధి అవ్వదు. ముఖ్యంగా వాళ్ళకి వాళ్ళకి తర్వాత ఇంకా కొంచెం తల తిరగటం, పైత్యంగా ఉంటుంది. పైత్యం అంటే తెలిసిపోతుంది మనకి. అంటే ఆ యొక్క సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే నోట్లో నీళ్లు ఊరుతున్నట్టుగా ఉంటాం, తల తిరుగుతుంటూ ఉంటాం, కళ్ళు తిరుగుతుంటూ ఉంటాం, తర్వాత ఇంకా కొంచెం కళ్ళు గజిబిజిగా అనిపించడం, ఇవన్నీ కూడా పైత్యం యొక్క లక్షణాలు వాతపిత్త కఫాల్లో. కాబట్టి ఈ సంబంధమైనటువంటి దీనిలో మనం తీసుకోవాల్సింది ఏంటంటే ఈ పైత్యానికి ఈ పైత్యాంతరసం తెచ్చుకొని చక్కగా ఒక ఏదైనా ఒక స్టీల్ ప్లేటు లేకపోతే ఒక ఏదైనా ఆకు, ఒక ఆకు కానీ తీసుకుని లేదా చేతిలోనే వేసుకోవచ్చు. ఒక ఎంత వేసుకోవాలంటే ఒక మన ఈ పెసరపప్పు లేదా కందిపప్పు బద్ద, కందిపప్పు బద్ద ఉంటుందో అంత వేసుకోవాలి. ఇంకొద్దిగా వేసుకున్నా పర్వాలా. వేసుకొని దాంట్లో రెండు మూడు చుక్కలు నాలుగు చుక్కలు తేనె వేసి బాగా తిప్పాలి దాన్ని. అంటే ఈ డబ్బాలోంచి ఇంత కందిపప్పు బద్ద అంతా ఇంకొంచెం అంత తీసుకొని చేతిలో వేసుకొని, బాగా ఎక్కువ అనిపిస్తుంది అనుకోండి ఇంకొద్దిగా తీసుకోండి. తీసుకొని ఒక వేరుశనగ బద్ద కంటే కొంచెం తక్కువగా తీసుకొని దాన్ని మనం తేనెతోటి, అదే బాగా ఎక్కువ ఉంటే ఒక మాదిరి ఉంటే కందిపప్పు బద్ద సరిపోతుంది. దాని మీద ఒక మూడు నాలుగు చుక్కలు తేనె వేసుకొని చక్కగా బాగా రంగరించడం అంటారు, బాగా కలపడం. కలిపేసి పరగడుపున పరగడుపున దాన్ని నాకాలి, దాన్ని పుచ్చుకోవాలి నాకటం నాలుగుతోటి. నాకిన తర్వాత కొద్దిసేపు దాకా టీ కాఫీ ఏం తాగకూడదు, ఒక పావు గంట ఇరవై నిమిషాల దాకా ఏం తాగకూడదు. అట్లా ఒక రెండు మూడు రోజులు చేస్తే ఈ నే నోట్లో నీళ్ళు ఊరటం, అన్నం తినబుద్ధి కాకపోవటం, పైత్యం, తర్వాత ఒక రకమైనటువంటి తల తిరగటం, ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. కొంతమందికి దీని మీద ఎక్కువ డిప్రెషన్ రావటం, డిప్రెషన్ కూడా ఉంటుంది.
బాధ, ఒక ఏడుపు వస్తున్నట్టుగా ఇవన్నీ ఉంటాయి ఈ పైత్యం లక్షణాలు. అందుకని మనం ఏం చేయాలంటే దీన్ని తెచ్చుకుని మనం చేతిలో వేసుకుని నాకటం అనేది చేసుకోవచ్చు. చేసుకుంటే ఒక మూడు రోజులు నాలుగు రోజులు చేయాలి, తగ్గిపోతుంది. అయితే ఒక పదిహేను నిమిషాలు టైం ఇవ్వాలి, ఒక ఇరవై నిమిషాలు. పరగడపనంటే ఏమీ తినకుండా పొద్దున్న లేచిన తర్వాత తీసుకొని. మరి షుగర్ వ్యాధి వాళ్ళు అయితే ఏం చేయాలంటే వాళ్ళు మరి నాలుగైదు చుక్కలు వేసుకోవడం కుదరదుగా తేనె, కాబట్టి ఇది కొద్దిగా వేసుకొని ఏదో ఒక తడిసేంత ఒక చుక్క తేనె, రెండు చుక్కలు, అంతకంటే ఎక్కువ వేసుకోకుండా బాగా రంగించి దాన్ని నాకటం అలా చేసుకోవచ్చు. ఈ విధంగా మనం చేస్తే ఏమవుతుందంటే ఈ యొక్క ఈ పైత్యం అనేది తగ్గిపోతుంది. మీకు ఈ షాపులో దొరుకుతుంది పైత్యానికి కోసం. పూర్వం అంటే ఫ్రీగా ఇచ్చేవాళ్ళు ఈ ఆయుర్వేద వైద్యులంతా కూడా. ఇప్పుడంతా మన ఈ దీంట్లో చదువులు వచ్చినాయి, వ్యాపారం వచ్చింది, బిజినెస్ వచ్చింది, టాబ్లెట్స్ తయారవుతున్నాయి, అన్నీ అవుతున్నాయి. కాబట్టి మనం కొనుక్కోవాల్సింది ఇది. కాకపోతే ఒకసారి డబ్బా ఇచ్చి ఇంట్లో పెట్టుకుంటే చాలా రోజులు ఉంటుంది. ఎప్పుడైనా జ్వరాలు వచ్చినప్పుడు, పైత్యంగా ఉన్నప్పుడు, అన్నం తినబుద్ధి కాకపోతేనో, ఈ మందులు మింగి మింగి ఉంటారు చాలామంది, వాళ్ళందరికీ కూడా ఉదయం పూట ఒక రెండు మూడు రోజులు కనీసం రెండు రోజులు తింటే ఇది పైత్యం తగ్గిపోతుంది, మనకి ఆకలి వేస్తుంది, బాగా అన్నం తినడానికి అవకాశం ఉంటుంది, తలతిరిగి కూడా తగ్గిపోతుంది. కాబట్టి ఈ విధంగా మనం చేసుకోవచ్చు. ఈ పని అందరికీ పనికొచ్చేటువంటి విషయం కాబట్టి కాస్త పది మందికి షేర్ చేయండి. దానివలన ఈ యొక్క ఆరోగ్య విషయం తెలుస్తుంది కాబట్టి చేస్తానని ఆశిస్తున్నాను. స్వస్తి. మరొక దాంట్లో మరొక విషయం గురించి తెలుసుకుందాం.